Praise the Lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఏదైనా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు లూకా సువార్త 12వ అధ్యాయము 28 నుంచి 33 వరకు కూడా మనం చూసినట్లయితే, అక్కడ ప్రజలు రేపు ఏం తింటామా, రేపు పొలంలో ఏం వేద్దామా, లేకపోతే ఏమి త్రాగుదామా అనే విషయాల కొరకు, అంటే రేపటి గురించి వారు విచారిస్తూ ఉంటారు, అనుమానం కలిగి ఉంటారు. రేపు ఏం జరుగుతుందో, ఎలా ఉంటుందో అని అనుమానంతో వారు ఉంటూ ఉంటారు. అయితే ప్రభు చెప్తూ ఉన్నాడు, ఈ లోక జనులు రేపటి గురించి వారు ఆలోచిస్తూ ఉంటారు, దాని గురించి వాళ్ళు వెతుకుతూ ఉంటారు. కానీ మీరు నా బిడ్డలు కదా, అయితే మీరు చేయవలసింది ఏంటి అంటే మీరు ఆయన రాజ్యాన్ని వెతకండి. ఈ లోక ప్రజలు అనుమానంతోనూ మరి వాటి రేపటి గురించి విచారిస్తూ సమయం అంతా వేస్ట్ చేసుకుంటూ ఉంటారు. కానీ అక్కడ ప్రభువు ఏమంటున్నాడంటే, మీకేమి కావలసి ఉన్నదో మీ తండ్రికి తెలియను. సో ఈరోజు మన ప్రియ పరలోకపు తండ్రికి మనకు అసలు ఏ రోజున ఏది కావాలో, ఎప్పుడు ఏది కావాలో అన్నీ కూడా ఆయనకి తెలుసు. కాబట్టి మీరు ఈ లోక ప్రజల్లాగా వాటి గురించి అనుమానం పెట్టుకుంటూ రేపటి గురించి విచారించొద్దు. కానీ మీరు నా బిడ్డలు కదా, మీకేం కావాలో నాకు అన్నీ తెలుసు. కాబట్టి మీరేం చేయాలి? ఆయన రాజ్యమును, ఆయన రాజ్యమును, ఆయన నీతిని మనము వెతకాలి. సో ఎప్పుడైతే ఆయన రాజ్యమును మనం వెతుకుతూ ఉంటామో అప్పుడు ప్రభు చెప్తూ ఉన్నాడు, చిన్న మంద, చిన్న మంద, మీరు దేనికి భయపడవద్దు, రేపటి గురించి మీరు విచారించొద్దు, అనుమానం కలిగి ఉండొద్దు, భయము తెచ్చుకోవద్దు, అసలు భయమే వద్దు. ఎందుకంటే మీకు రాజ్యము అనుగ్రహించుటకు మీ తండ్రికి ఇష్టమై ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. మీకు ఆయన రాజ్యాన్ని ఇవ్వడానికి మీ తండ్రికి ఇష్టమైందంట. అంటే కోటీశ్వరుడు, కొన్ని ప్రపంచమంతటిలో ఉన్న ఆ కోటీశ్వరుడు ఎవ్వరూ ఇవ్వలేని గిఫ్ట్, ఏ కోటీశ్వరుడు కూడా వాళ్ళ బిడ్డలకు ఇవ్వలేని గొప్ప బహుమానం మన ప్రియ పరలోకపు తండ్రి, మీ తండ్రి మీకు చెప్తున్న విషయం ఏంటి అంటే, ఎందుకు ఈ లోక విషయాల గురించి, రేపటి గురించి నువ్వు ఆలోచిస్తూ ఉన్నావు? రేపటి గురించి నీకు ఎందుకు విచారిస్తూ ఏం జరుగుతుందో అని భయపడుతూ అనుమానంతో ఉన్నావు? నీ తండ్రికి నీకేది కావాలనో అది తెలుసు కదా. అంతేకాదు, ఏ కోటీశ్వరుడు వారి బిడ్డలకు బహుమానంగా ఇవ్వలేని విషయము అటువంటిది మీ ప్రియ పరలోకపు తండ్రి మీ కొరకు ఆయన రాజ్యాన్ని ఇవ్వడానికి ఇష్టంగా ఉన్నారంట. ఎంత గొప్ప భాగ్యం అండి ఇది. ఆయన రాజ్యాన్ని మీకు ఇవ్వడానికి ఆ తండ్రికి ఎంతో ఇష్టమైంది. కాబట్టి మీ ప్రియ పరలోకపు తండ్రి, ఏ తండ్రి కూడా ఈ లోకంలో ఏ తండ్రి ఇవ్వని గిఫ్ట్ నీకు ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నాడు. కోట్ల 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 రూపాయలెట్టి సంపాదించుకోలేని అద్భుతమైన గిఫ్ట్ ఈ తండ్రి మీకు ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నాడు. మరి ఎందుకు మీరు భయపడడం? రేపటి గురించి ఎందుకు మనం భయపడడం? రేపటి గురించి ఎందుకు మనం విచారించాలి? అయ్యి బాబోయ్ రేపు ఏం జరుగుతుందో అనే అనుమానం మనకి ఎందుకు ఉండాలి? ఎందుకు మనం భయపడాలి? మన ప్రియ పరలోకపు తండ్రికి మనకేది కావాలో అది ఆయనకి తెలుసు. అంతేకాదు, ఎవ్వరు ఇవ్వలేని అద్భుతమైన బహుమానాన్ని, నిత్యమైన బహుమానాన్ని ఆయన మీకు అనుగ్రహించడానికి ఇష్టముతో ఉన్నారాయన. కాబట్టి అటువంటి బహుమానం పొందుకోవడానికి మీరు రెడీగా ఉండండి, అది పొందుకోనండి. God bless you. సకలాశీర్వాదములకు కారణభూతుడైన మా యెహోవా పరిశుద్ధుడా, మీ ఘనమైన నామానికి స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. నాయనా, మీరు ఉన్నతమైన దేవుడు, కృప కలిగిన దేవుడు, కనికరం కలిగిన దేవుడు అయ్యా. మీకు అసాధ్యమైనదంటూ ఏమీ లేదు ప్రభువా, సమస్తము సాధ్యమే నా తండ్రి. మీ అద్భుతమైన కార్యాలు నాయన, ఎవరైతే రేపటి గురించి ఆలోచిస్తూ విచారముతో, బెంగతో, భయంతో, ఆందోళనతో, అనుమానంతో ఉంటూ ఉన్నారో నాయన, వారికి మీరు ఇస్తున్న ఈ శుభవార్త నాయన, నీ బిడ్డలైన వారికి ఏం కావాలో మీకు తెలుసు. ఎప్పుడు ఏ టైంలో ఏది వారికి అవసరమో దాన్ని ఇవ్వడానికి మీరు ఎప్పుడు ముందుకు వస్తూ ఉన్నారు నాయన. అంతేకాదయ్యా, ఏ కోటీశ్వరుడు తన బిడ్డకు ఇవ్వలేని గొప్ప ఆధిక్యత, గొప్ప బహుమానం, నిత్యమైన బహుమానాన్ని మీరు మాకు అనుగ్రహిస్తూ ఉన్నారు నాయన. అందుని బట్టి మీకు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. సకల మహిమ, ఘనత, ప్రభావాలు మీరే పొందుకోండి మా తండ్రి. మీకు కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాం నాయన. ఎవరికి ఇది ఆధిక్యత ఉందో ప్రభువా నాయన, ఇది ఎవరైతే వింటూ ఉన్నారో ఈ మాటలు అనేక మందికి షేర్ చేయడానికి మీరు ఇచ్చే గొప్ప బహుమానాన్ని వారు పొందుకోవడానికి మీ కృపను అనుగ్రహించమని యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.
God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఉన్నాడు. ఆయన గొప్ప రాజ్యాన్ని మీకు బహుమానంగా ఇస్తూ ఉన్నాడు. ఇంకెందుకు మీకు బెంగ? ఈ లోకంలో మనకు ఒకవేళ ఉండడానికి నివాసం లేకపోవచ్చు, ఏమీ లేకపోవచ్చు, ఏమున్నా ఏమి లేకపోయినా ఆ నిత్య రాజ్యాన్ని మీకు అనుగ్రహించడానికి ఆయన ఎంతో ఇష్టంతో ఉండి ఉన్నారు. ఇది మీరు ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఆ బెల్ ఐకాన్ కూడా మీరు టచ్ చేయండి. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.